ఎస్సీ ఎస్టీ రక్షణ చట్టాన్ని దుర్వినియోగపరిచేలా బీసీ మైనార్టీ కులాల వారిపై ప్రయోగించడం అన్యాయమని బీసీ సంక్షేమ సంఘ రాష్ట్ర అధ్యక్షులు కేశవ శంకర్రావు ఆవేదన వ్యక్తం చేశారు. పొన్నూరు మండలం మాచవరం గ్రామానికి చెందిన ఎస్సీ కులానికి చెందిన రెండు కుటుంబాల మధ్య జరిగిన గొడవలను గురించి ఉదాహరించారు. చేతిలో ఆయుధం ఉంది కదా అని తన తోటి అణగారిన వర్గాలకు చెందిన బీసీలు మైనార్టీలపై రక్షణ చట్టాన్ని ప్రయోగించి దుర్వినియోగం చేయడం అన్యాయమన్నారు. ఐక్యంగా అన్నదమ్ముళ్లా ఉండాల్సిన అణగారిన వర్గాల మధ్య చిచ్చు పెట్టి ఈ చర్యలను తీవ్రంగా ఖండిస్తున్నామని శంకర్రావు తెలియజేశారు.
సతీష్ మహేష్ కుమార్.
శిక్షించాలని కోరటంలో తప్పులేదు. మేము ఇవాళ కూడా చూస్తా ఉన్నాం, వాళ్ళు ఏదైనా తప్పు చేసి ఉంటే ఇన్వెస్టిగేషన్లో తప్పని తేలితే మేము కూడా వారికి ఎస్సీ సోదరులకి మేము కూడా సపోర్ట్ చేస్తాం. కానీ ఇక్కడ సంబంధం లేనటువంటి వ్యక్తుల్ని ఆ కేసులో ఇరికించి రకరకాలుగా మరి ఉద్యమాలని, పోరాటాలని, మరి న్యాయవాదులు బహిష్కరణ అని చెప్పని ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేసి మరి పోలీసులకి అటు సంఘాలకి ఇటు వీరికి అందరికీ రకరకాల పరిస్థితులు ఏర్పడే విధంగా ఈరోజు మాత్రం అలా చేయొద్దని దయచేసి నేను కోరుకుంటా ఉన్నాను. మిత్రులకి ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సోదరులు అందరూ కూడా ఒకటే ఆ భావంతోనే మేము ఈ రోజు వెళ్తాం. మీరు కేవలంగా కక్షపూరితంగా ఆ పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి కానిస్టేబుల్ మీద కానీ సిఐ మీద కానీ లేనిపోయినటువంటి కేసులు పెట్టి వాళ్ళ ఇబ్బంది పెట్టాలని చూస్తే అది పోలీసు వారిని కూడా నేను మరి ఎస్పీ గారు దీనికి పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. చట్టం ఉంది, చట్టం తాను పనులతో చేసుకోవాలి. చట్టాన్ని అతిక్రమించి మనం వారి మీద ఈ కేసు పెట్టాలి, వీరి మీద ఈ సెక్షన్ మీద ఈ కేసు పెట్టాలి, లేదా వారిని సస్పెండ్ చేయాలి అనేటువంటి ఆలోచనకి మనిషి మైండ్ సెట్ అది కరెక్ట్ కాదు. చట్టం తాను పని చేసుకోవాలి. ఏదేమైనా కూడా శాంతియుతంగా, సామరస్యంగా, సహృదయంతో, పెద్దల మనసుతో ఆలోచన చేసి, పెద్ద మనసుతో ఆలోచన చేసి ఈ యొక్క కేసుని ఇంతటితో క్లోజ్ చేసుకుని భవిష్యత్తులో ఎలాంటి పునరావృతం కాకుండా తగు చర్యలు కూడా పోలీసు.
నిజంగా ఎస్పీ గారిని కూడా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం, విచారణ ఎన్ని రోజుల అంటే ఈ యొక్క జిల్లాలో ఇప్పుడు అక్కడున్న స్టేషన్స్ లో ముఖ్యంగా అత్యధికంగా బీసీలు ఉన్నారు. విషయం జరిగిన ప్లేస్ లో విచారణ ఏం చేశారో ఇంతవరకు సమాధానం లేదు. అదేవిధంగా అక్కడికొచ్చి ఒక డాక్టర్ని, ఒక మైనార్టీ డాక్టర్ని ఎవరైతే ముస్లిం మా సోదరుడు ఆ డాక్టర్ మీద మరి అటాక్ చేయబోతుంటే ఒక పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్ఐ వెళ్ళి అతను వాళ్ళని కాపాడి ఇతన్ని స్టేషన్కి, అంటే చట్టం వాళ్ళ చేతుల్లోకి తీసుకుని ఏ రకంగా చేసినా మేము ఎలాంటి అవకాశం ఉందో ఒక ఎస్సీ యాక్ట్ పెట్టి మిమ్మల్ని బెదిరిస్తామనే ఆలోచన విధానమైనా ఇదంతా కూడా మనం గమనించాలి. అంటే భయపడాలా ఇప్పుడు దీనికి సంబంధించి భయపడి మనం లొంగిపోవాలా? నేను చాలా స్పష్టంగా తెలియజేస్తున్నా, ఎస్పీ గారిని కూడా మేము మేము ప్రశ్నిస్తూ ఉన్నాం.